అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ యాభై నాలుగవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మీకు అత్తయ్య అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు అభి గారు అని అను అంటే నువ్వెంత ఇష్టమో నీకు తెలీదా? తెలుసు, కానీ తెలుసుకోవడం కంటే చూడటం బాగుంటుంది కదా అభి గారు. ఏంటి పాప సౌండ్స్ డిఫరెంట్గా ఉందని క్రిష్ అంటే అన్నీ చెప్పలేము సీఈఓ గారు, కొన్ని మీరే అర్థం చేసుకోవాలి అంతే అని నవ్వుతుంది అను. అచ్చా వచ్చాక చూపిస్తాను కానీ నా స్టైల్లో అని సైడ్ స్మైల్తో క్రిష్ అంటే అను బుగ్గలు రెండు రెడ్ టొమాటోస్ అయితే వచ్చాక నేను కూడా మీకు నా ప్రేమను చూపిస్తాను అభి గారు అని కాల్ కట్ చేసి ఫోన్ని గుండెలకి హత్తుకుంటుంది. కళ్ళు తెరిచిన సరళ గారు పక్కనే ఆమె చేతిని నుదురుకి ఆనించుకొని ఉన్న క్రిష్ని చూసి అదే చేత్తో అతని తల నిమురుతుంది. మామ్ లేచారా, ఇప్పుడు ఎలా ఉందని క్రిష్ ఆత్రంగా అడుగుతాడు. నువ్వు నా పక్కన ఉంటే ఏ నొప్పి నన్ను బాధించదు అభి, thanks కన్నా. నిన్ను చూడకుండానే నా ప్రాణం పోతుందేమోనని భయపడ్డాను. నా పైన ద్వేషం ఇంకా పోదేమోనని ఏడవని క్షణమంటూ లేదు అభి. అలా అనకండి మామ్, నిజం చెప్పాలంటే మా అందరికంటే మీరే చాలా ఎత్తులో ఉన్నారు. మీ ముందు నేను డాడ్ తప్పు చేసిన వారిలాగా తలదించుకోవడం తప్ప చేసిన తప్పుని సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఉన్నాము. నా భర్తను కొడుకుని నేను చేరుకున్నాను. జీవితానికి సరిపడా ప్రేమని ఆప్యాయతని తక్కువ సమయంలోనే మీ అందరి నుండి నేను పొందాను. ఇంకేం కావాలని సరళ గారు ఎమోషనల్గా అంటే ప్లీజ్ ఏడవకు మామ్ అని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటే సరళ ఆర్తిగా చెంపని నిమురుతూ అను నీ లైఫ్లో వచ్చాకే నీలో ఈ చేంజ్ చూస్తున్నాను అభి అని నవ్వుతుంది. నిజమే మామ్, తనే నన్ను ఇలా మార్చేసింది. నీ కోడలంతా అమాయకురాలేం కాదని క్రిష్ అంటే సరళ గారు నవ్వుతూ అలా అనకు నాన్న, నీకు తెలుసా అభి, తను నా దగ్గర మాట తీసుకుంది, నీ కొడుకుని నీ దగ్గరికి చేరుస్తానత్తయ్యా అని, దానికి ఫలితంగా మీరు నా కూతుర్ని ఎత్తుకుని పెంచండి అని తను మాట మీద నిలబడింది అభి అని అంటుంది. నాకు తెలియకుండా బాగానే నా వెనుక ఎవ్వారం నడిపిందనుకుంటూ సరే మామ్ మీరు రెస్ట్ తీసుకోండి అని అంటాడు క్రిష్. ఇంతలో బిల్ క్లియర్ చేసి డాక్టర్తో మాట్లాడి సూర్యదేవ్ గారు వస్తే క్రిష్ బయటకు వస్తాడు. ముంబైలోనే ఇంకో నాలుగు రోజులుండి ఐదో రోజు హైదరాబాద్కి షిఫ్ట్ అవుతారు. అను గుమ్మంలోనే ఆపేసి సరళ గారికి దిష్టి తీసి ఇప్పుడు రండత్తయ్య అని క్రిష్ వైపు చూస్తే కళ్ళు చిన్నవి చేసి మరీ చూస్తూ ఉంటాడు. ఏమైంది దీనికి అని అనుకుంటూ అందరికీ కాఫీలు ఇచ్చి క్రిష్ కోసం జ్యూస్ తీసుకొని బెడ్రూమ్కి చెంగు చెంగుమంటూ వెళ్తుంది. తాతయ్యని నానమ్మని చాలా రోజుల తర్వాత చూసిన బుజ్జి అభి తాతయ్య ఒళ్ళో కూర్చొని కబుర్లు తనకి వచ్చిన భాషలో చెప్తూ ఉంటుంది. బెడ్రూమ్కి వెళ్ళిన అను క్రిష్ వాష్రూమ్లో ఉండేసరికి వెయిట్ చేస్తూ అక్కడే బెడ్ మీద కూర్చుంటుంది. పది నిమిషాల తర్వాత టవల్తో వచ్చిన క్రిష్ని చూసి ఏదో ఎక్స్పెక్ట్ చేసిన అనుకి నిరాశ మిగిలించి బెడ్ మీద నుంచే అను తీసిపెట్టిన డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళిపోతాడు. ఇదేం బాలేదు అభి గారు అని వెనకే వెళ్తుంది అను. ప్యాంట్ వేసుకున్న క్రిష్ టవల్ అను మీదకి విసిరి, ఏం బాలేదు ప్యాంటా, నువ్వే తీసి పెట్టావు కదా, పోనీ విప్పైనా అని క్రిష్ అంటే అతని ముందుకొచ్చి నన్ను చూసి ఐదు రోజులు దాటిపోయింది. అరే వస్తూనే గంటు ముఖం పెట్టుకొని మీ పాటికి మీరు నన్ను అవాయిడ్ చేస్తున్నారే కానీ అను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా అని అంటూ నన్ను హక్ చేసుకుంటారని, గాల్లో గిరిగిరా నాలుగు రౌండ్లు తిప్పుతారని ఎంతగా ఎక్స్పెక్ట్ చేశానో తెలుసా అని మూతి ముడిచి అంటుంది అను. ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావని అనుని మిర్రర్కి లాక్ చేసి మరీ అడుగుతాడు క్రిష్. అతని ఛాతీ మీద ఉన్న మెరుస్తున్న నీటి బిందువుల్ని చూసి ముద్దు అని ముద్దు ముద్దుగా అంటుంది అను. నవ్వి నాకు తెలియకుండా చాలానే చేశావు కదా అని క్రిష్ అంటే నేనేం చేశానండి అని బ్లాంక్ ఫేస్ పెట్టి అంటుంది. ముక్కు లాగుతూ ముంబైకి మామ్ని కలవడానికి నాకు చెప్పకుండా వెళ్ళావని అంటాడు. అలా అనేటప్పుడు అతని ముఖంలో కోపం లేదు కానీ చెప్పకుండా వెళ్ళినందుకు నొచ్చుకున్నట్లుగా ఉంటుంది క్రిష్ ముఖం. ఓ అందుక మీరు నా మీద కోపంగా ఉండేదని క్రిష్ ఛాతీ మీద వేలితో ముగ్గులు వేస్తూ మధ్య మధ్యలో జుట్టుని లాగుతూ అత్తయ్య గారు అప్పుడున్న కండిషన్ చాలా వర్స్ అభి గారు, అప్పుడు వెళ్ళకపోతే ఎలా, పైగా నాకు కూడా మా అత్తగారిని చూడాలని కోరిక ఉండేది, అందుకే బామ్మగారితో కలిసి వెళ్ళానని అంటుంది అను. చేతులు తన ఛాతీ మీద నుండి తీసి రెండు చేతులు పైకెత్తి లాక్ చేసి వెళ్ళినందుకు కోపంగా లేదే ముద్దు, చెప్పకుండా ఉన్నందుకు కోపంగా ఉందంటూ ఊరిస్తున్న బుజ్జి నాభిని తడుముతూ అంటాడు. గొంతు తడారిపోతుంటే కోపం పోవాలంటే ఏం చెయ్యాలి శ్రీవారు అని అను కొంటెగా నవ్వుతూ అడుగుతుంది. చెయ్యడం కాదు ఇవ్వాలి, నీకు నువ్వుగా నేను చాలు అనేంతవరకు ముద్దులు ఇవ్వాలని అంటాడు క్రిష్. అను సిగ్గుతో నవ్వి మీరు కళ్ళు మూసుకోండి అంటే హ్యాండ్ ఇస్తావు పాప, నిన్ను నమ్మను కానివ్వు అని దగ్గరికి జరిగి చేతుల్ని వదిలేస్తాడు. హైట్ సరిపోదు కాబట్టి క్రిష్ పాదాల మీద తన పాదాలను మోపితే నవ్వుతూ ఆమె నడుముని పట్టుకుంటాడు క్రిష్. ప్రేమగా ఆర్తి నిండిన కలతో క్రిష్ కళ్ళలోకి చూస్తూ ముందుగా నుదుటిన మీద హెయిర్ని పక్కకి జరిపి అక్కడ పెదవుల్ని తాకించి ఆ తర్వాత క్రిష్ బుగ్గలపై ముద్దులు డీప్గా పెట్టేసి పెదవుల మీద జస్ట్ తన పెదవుల్ని తాకించి తుర్రున వెళ్ళిపోవాలని చూస్తే అను బారు జడ క్రిష్ చేతికి చిక్కుతుంది. అబ్బా వదలండి అని అను అంటే చీట్ చేసావు పాప, పనిష్మెంట్ గట్టిగా ఇవ్వాలని దగ్గరికి జరిగి అను ఫేస్ తన దోసిలిలోకి తీసుకుని పెదవులని అందుకొని ఆమె అధరాలలోని అమృతాన్ని జుర్రుకుంటే పది నిమిషాలు దాటుతున్నా వదలని క్రిష్ తీరుకి పెదవులు మంట పెడుతూ ఘాటుపడి బ్లడ్ వస్తూ ఉంటే వెనక వీపు మీద గాజులున్న చేతితో బాదడం, గాజులు పగిలిపోవడం ఒకేసారి జరుగుతాయి. ఊపిరి అందక గిలగిలా కొట్టుకుంటున్న అనుని చూసి జాలేసిన క్రిష్ వదిలి పెదవికి అంటిన బ్రెడ్ని తుడుచుకుంటూ కన్ను కొట్టి అనుని వదిలి టీషర్ట్ వేసుకుంటుంటే కొంచెం కూడా సున్నితత్వం లేదు కదా మీకు అని అరుస్తుంది. నా స్టైల్ ఆఫ్ రొమాన్స్ ఇలాగే ఉంటుంది పాప అని కన్ను కొట్టి నా ప్రిన్సెస్ ఎక్కడని అడుగుతాడు. మామయ్య గారి దగ్గర గారాలు పడుతోంది. మీ ప్రిన్సెస్ మామయ్యకి అత్తయ్యకు బాగా అలవాటు పడిపోయింది అభిగారు, మరి నా ప్రిన్సెస్ స్పెషల్ కదా, ఎవరికైనా నచ్చేస్తుంది.
మీలాగే అల్లరి వేషాలు కూడా బాగానే వేస్తోంది. అందుకే అందరికీ అది నచ్చేస్తోంది. నేనేం అల్లరి చేశాను అను? కనీసం ఇంతవరకు ఒక కిస్ మించి ఇంకేమైనా చేశానా? కనీసం నడుము తప్ప ఇంకేమైనా చూపించావా? ఎప్పుడు చూడు ఆ చీరల్లో కింద అరికాలి వరకు దాచేస్తావు. క్రిష్ చుట్టూ చెరిపేస్తూ ఇవే అల్లరి వేషాలు అంటే ఎరుపెక్కిన చెక్కిలతో బయటకు నడుస్తుంది. క్రిష్ కూడా నవ్వుకుంటూ ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని ఆమె వెనుకే స్టైల్గా నడుస్తూ వెళ్తాడు. తనకున్న ఫేమ్ మొత్తం పోయి ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ స్థానం లేకుండా చేసిన క్రిష్ని కసిగా తిట్టుకుంటూ బార్ కౌంటర్ దగ్గర తాగుతూ కూర్చుంటుంది. ఆమెనే గమనిస్తున్న కర్ణ ఆమె పక్కన చైర్లో కూర్చొని టకీలా షాట్స్ ముందుకు జరిపి చియర్స్ అని అంటాడు. కర్ణ కటౌట్కి ఇంప్రెస్ అయ్యి హాయ్ I'm Saanvi Sen అంటుంది. I know the gorgeous and hot heroine in the film industry. కానీ ఈ మధ్య కనిపించట్లేదు, మూవీస్ చేయట్లేదు అనుకుంటా. All because of the great Abhiram Krishna అని కసిగా షాట్స్ మీద షాట్స్ లేపుతుంది. I know him, నాకు కూడా చాలా బాకీ పడ్డాడు. నా కెరియర్ మొత్తం నాశనం చేశాడు. ఈ రోజు వాడి ప్లేస్లో అను పక్కన నేనుండాలి, కానీ వాడి వల్ల మొత్తం దొబ్బింది. శాన్వి, నాకు నీ బాధ అర్థమయ్యింది. ఇద్దరం కలిస్తే ఖచ్చితంగా వాడి మీద పగ తీర్చుకోవచ్చు. నువ్వు నాతో చేయి కలుపని అంటే తనకి అలాంటి హెల్ప్ కావాలని చూస్తోంది కాబట్టి ఓకే, కానీ నా పగ ఆ అను మీద అని పళ్ళు పటపట నూరుతుంది. కామం నిండిన కళ్ళతో చూస్తూ కిస్ చేస్తే ఆ రాత్రి తన పగ సాధించాలనే కసితో తన శరీరాన్ని కర్ణకు అప్పగిస్తుంది. క్రిష్ మీద ఉండే పగని శాన్వి బాడీ మీద కసిగా తీర్చుకుంటాడు. క్రిష్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఈవినింగ్ త్వరగా వచ్చేయండి అని స్వీట్గా చెప్పి బెడ్రూమ్లో కొంచెం చేంజెస్ చేస్తూ టైంని మధ్యాహ్నం వరకు నెట్టేస్తుంది. ఈవినింగ్ ఇంటికొచ్చిన క్రిష్కి అను గుమ్మంలోనే ఎదురుగా వస్తుంది. తనను చూస్తూనే ఉదయం నుండి ఉండే పని స్ట్రెస్ అంతా ఇట్టే తీసేసినట్లయితే అను రెడీ అవ్వు, మన ఇంటికి వెళ్దామని అంటాడు కూల్గా. చేసిన కష్టమంతా నీటిలో పోసిన పన్నీర్ అవుతుందనుకుని ఈ రోజు ఇక్కడే ఉందామండి, రేపు మన ఇంటికి వెళ్దామని అను రిక్వెస్ట్గా అంటుంది. ఆమె పప్పీ ఫేస్ చూసి ముక్కులాగి సరే కాఫీ తీసుకుని రా అని ఫ్రెష్ అవ్వడం కోసం బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు క్రిష్. ఉఫ్ అని ఊపిరి తీసుకొని క్రిష్ కోసం కాఫీ తీసుకొని పైకి వెళ్తుంది. ఫ్రెష్ అయిన క్రిష్ అను చేతికి కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అనుని గమనిస్తూ సిగ్గు దొంతర్ల మధ్య తారాడుతున్న ఆమె ముమ్మిని చూసి ఏంటి మేడం ఫేస్ తెగ వెలిగిపోతోందని క్రిష్ అంటాడు. సిగ్గు బిడియం పోటీ పడుతూ ఉంటే కంగారుగా ఏమీ లేదు అభి గారు అంటూ బెడ్ మీద ఉన్న థింగ్స్ని సర్దుతూ అంటుంది. వెనుక నుండి రెండు చేతులతో ఆమె నడుముని చుట్టేసి నిజం చెప్పు, ఏం ప్లాన్ చేసావు పాప అని క్రిష్ ఆమె చెవితమ్మని పంటితో లాగుతూ అంటాడు. ఊపిరి బిగబట్టి ఇప్పుడు కాదు తర్వాత మీకే తెలుస్తుందని క్రిష్ని విడిపించుకొని కూతుర్ని ఎత్తుకొని పొట్ట నింపుతూ ఉంటే ఆమెని సూటిగా చూస్తూ పక్కన పడుకొని అను వీపు మీద వేలితో ముగ్గులు వేస్తాడు. ఆ అభిగారు కుదురుగా ఉండండి అంటూ అను మెలికలు తిరుగుతూ ఉంటుంది. Don't move అను, నా పాపకి డిస్టర్బెన్స్ అవుతుందని అంటాడు క్రిష్. నైట్ భోజనాల తర్వాత ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతే పాపకి ఫీడ్ చేయించి బామ్మని తీసుకోమని మేము చూసుకుంటాం లేవే, నువ్వు వెళ్ళు అని అంటుంది నవ్వుతూ సిగ్గుపడుతూ. ఇంతకు ముందు తనని బలవంతంగా క్రిష్ దక్కించుకున్న బెడ్రూమ్ ఓపెన్ చేస్తుంది. ఆ రోజు తర్వాత అను మెంటల్ కండిషన్ కోసం దాన్ని లాక్ చేసేశాడు క్రిష్. ఇప్పుడు ఉంటున్నది పై ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్. డోర్ ఓపెన్ చేసిన అనుకి కింగ్ సైజ్ బెడ్ గులాబీ రెక్కలతో అలంకరించి కనిపిస్తూ ఉంటే నవ్వి ఉదయం నుండి కష్టపడి రెడీ చేసిన రూమ్ని ఒకసారి చూస్తుంది. రూమ్ చూస్తున్న అనుకి ఒక్కసారిగా క్రిష్ తనని దారుణంగా హింసించి సొంతం చేసుకోవడం కళ్ళ ముందు మెదిలి గుండె వేగంగా కొట్టుకుంటుంది. డీప్ బ్రీత్ తీసుకొని అరచేతులకు పట్టిన చెమటల్ని తుడుచుకొని అక్కడే అర్ధగంటలో జారుడు పైటతో అప్సరసలా రెడీ అయ్యి క్రిష్ దగ్గరికి వెళ్ళలేక అక్కడికి ఎలా పిలవాలో అర్థం కాక అటూ ఇటూ తిరుగుతూ టైంని అరగతీస్తుంది. ల్యాప్టాప్లో మునిగిన క్రిష్ టైం పదవుతూ ఉంటే ఇంకా బెడ్రూమ్కి రాని అను కోసం కిందకి వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళింది అను అని అనుకుంటూ బామ్మగారు గదిలో ఉందేమో అని డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. బామ్మగారిపై కాలు చేతులు వేసి పడుకున్న కూతురు కనిపించి గ్రానీ అభి ఏంటి నీ దగ్గర పడుకుందని అడుగుతాడు క్రిష్. ఎందుకో నీ పెళ్ళాం చెప్తుందని ముందు నీ గదికి వెళ్ళు అభి అని అంటుంది బామ్మ. బామ్మని చిత్ర విచిత్రంగా చూస్తూ మళ్ళీ బెడ్రూమ్కి వెళ్తే పక్కన సెకండ్ బెడ్రూమ్లో వెలుగుతున్న లైట్స్కి అనుమానంగా చూస్తూ అటు వెళ్తాడు. డోర్ ఓపెన్ చేసిన క్రిష్ డోర్ దగ్గరే ఆగి రెప్ప వేయకుండా అనుని చూస్తుండిపోతాడు. Pink soft sari single plate మీద వదలటం వల్ల రెండు వంపుల మధ్య అందమైన నాభి, ఆపై గర్వంగా నిలుచున్న హిమ శిఖరాగ్రాలు చీర మీద నుంచే కనువిందు చేస్తూ అతన్ని వివశుణ్ణి చేస్తుంటే సిగ్గుతో వాలిపోతున్న ఆమెను చూసి దగ్గరికి వచ్చి ఏంటి అను ఇది అని అడుగుతాడు క్రిష్. ఏంటో తెలిసే అడుగుతున్నారా తెలియక అడుగుతున్నారా అభి గారు? తెలిసి అర్థం కాక అడుగుతున్నాను పాప. నేనేదో పిచ్చిగా వాగినప్పుడే నువ్వంటే నాకు ఇష్టం, పిచ్చిగా వాగకని ఒక చెంపదెబ్బ కొట్టి గట్టిగా చెప్పుంటే ఇన్ని రోజులు మన మధ్య ఈ దూరం ఉండేదే కాదు కదా అభి గారు. ఏంటి తప్పంతా నా మీదనే వేసేస్తున్నావు, నువ్వు ఎస్కేప్ అవ్వాలని చూస్తున్నావా అని క్రిష్ అంటాడు అను చెయ్యి పట్టుకొని తన మీదకి లాక్కుంటూ. అది చూసి అతని ఛాతీ మీద టీ షర్ట్ బటన్స్ని రిమూవ్ చేస్తూ ఛాతీ మీద ఉన్న జుట్టుని వేలితో లాగుతూ అభి గారు మన మధ్య ఉన్న ఈ గీతని కూడా చెరిపేయాలండి, నాకు మీరు పూర్తిగా కావాలండి, నేను పూర్తిగా మీలో కలిసిపోవాలని అను ఏడుస్తుంది. ఏ అను ఏంటిది, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు మన మధ్య ఫిజికల్ బాండింగ్ లేకపోయినా ఎమోషనల్ బాండింగ్ ఉంది. నువ్వు నేను వేరువేరు కాదు, నువ్వెప్పుడో నాలో కలిసిపోయావని ఆమె కన్నీళ్లు తుడుస్తూ అంటాడు క్రిష్. తలెత్తి క్రిష్ వైపే చూస్తూ మీరు పూర్తిగా నాకు కావాలంటూ క్రిష్ పెదవుల మీద తన పెదవులు అద్ది వెనక్కి వెళ్తూ ఉంటే నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని అదర చుంబనం సాగిస్తాడు క్రిష్. అను క్రిష్ జుట్టులోకి వేలు జొనిపి మైకంతో కళ్ళు గట్టిగా మూసేస్తుంది. డీప్గా కిస్ చేస్తూనే బెడ్ వరకు తీసుకెళ్ళి ఆమె బెడ్ మీద చేర్చి చేతుల సపోర్ట్తో బరువు పడకుండా వాలి are you sure అను అని అనుమానంగా అడుగుతాడు క్రిష్. ఇంత చెప్పినా నమ్మవేంటయ్యా మొగడా అని అను అంటుంది. నవ్వి అను మెడలో బ్లాక్ బీడ్స్ని తీస్తూ ఉంటే చాలా క్లూస్ ఇచ్చాను, మీరే గుర్తించలేదని అలకగా అంటుంది అను. ఏమిచ్చావని ఆమె వైపే చూస్తూ అడుగుతాడు క్రిష్. మీ ముందే శారీ కట్టుకుంటున్నా, నీకు సిగ్గు బిడియం పోయిందనుకున్నాను పాప. ముఖం నొచ్చుకుంటూ సెకండ్ బెడ్రూమ్లో పడుకోకుండా మీతోనే ఒకే బెడ్ని షేర్ చేసుకుంటున్నా కదా, భయం పోయిందేమోనని అనుకున్నాను. మీకు దగ్గరగా వస్తున్నా, మీరు టచ్ చేస్తున్నా నేను సైలెంట్గా ఉన్నాను కదండి, అప్పుడు కూడా మీకు నా మనసులో ఉన్నది అర్థం కాలేదా? సైలెంట్గా ఉన్నావు కానీ చొరవ తీసుకొని నన్ను కిస్ చేయలేదు కదా పాప అని క్రిష్ అంటాడు. అను ఫేస్ చూసి ఆమె నడుముని మునివేళ్లతో సవరిస్తూ, రూమ్ చాలా బాగా డెకరేట్ చేసావు పాప, నువ్వెందుకు చేయడం, మెయిడ్స్ చెప్తే చేస్తారు కదా అని క్రిష్ అంటే, మీకు నాకు మధ్యలో సర్వెంట్స్ ఎందుకండి అని అంటుంది అను. టచ్ చేసావు పాప అంటూ మరోసారి మధువులని చిలికే పనిలో నిమగ్నమవుతాడు క్రిష్. పెదవులని వదిలి శంఖం లాంటి మెడ మీద డీప్ కిస్ చేస్తూ నాలుకతో రాస్తూ చెవితమ్మని పంటితో లాగుతాడు. వేడి సెగలు ఒంట్లో జివ్వుమని రాసుకుంటే పిన్స్ తీసేస్తాడు క్రిష్. ఎత్తైన శిఖరాలను చూసి ఇంకా మతి గతి తప్పిన వాడి ఎద మీద ముద్దులు పెడుతూ ఇష్టంగా ఆమెని చేతులతో నిలువెల్లా తడుముతూ పంటిఘాట్లు అదుతూ వంపు తిరిగిన నడుము మీదకి జారుతాడు. రెండు చేతులతో నడుముని బంధించి నాభిని ముద్దాడి పళ్ళు దింపుతాడు క్రిష్. ఆ అని అను విల్లులా ఆమె దేహాన్ని వంచుతుంది. నొప్పికి అరవకముందే క్రిష్ పెదాలతో ఆమె పెదాల్ని మూసేస్తాడు టీషర్ట్ని తీసేస్తూ. అనుకి ఇష్టమైనది క్రిష్ బాడీ కండలు తిరిగిన దేహాన్ని చేతులతో తడుముతూ ఉంటుంది. ఆమె చేతులు అతని మెడ చుట్టూ క్రిష్నే వేసుకొని కుంకుమ అద్దిన పాపిట్లో ప్రేమగా ముద్దు పెట్టి తమకంతో మూసిన గాజు కళ్ళ మీద పెదవులు అద్ది పొగరుబట్టిన ముక్కుని చిన్నగా బైట్ చేసి పెదవుల మీద యుద్ధం పూరిస్తాడు. గండు తుమ్మెద పువ్వులో దాగున్న మకరందాన్ని పీల్చినట్లుగా క్రిష్ ఆమె పెదవుల్లో దాగున్న అమృతాన్ని మనసారా ఆస్వాదిస్తాడు. ఒకరి ఎంగిలి ఒకరికి అమృతంలా అనిపిస్తూ ఉంటే ముద్దుని శరవేగంగా ముందుకు కదులుతుంది. ఎప్పుడో నేల జారిన చీర బ్లౌజ్ హుక్స్ ఒక్కో పంటితో లాగుతూ వేరు చేస్తాడు. అతని బలమైన ఛాతీ కింద ఆమె సుకుమారమైన పరువాలు నలిగితే చెయ్యి నడుముని స్వేచ్ఛగా తడిమేస్తుంది. భుజం మీద అతని గరుకుగడ్డం రాసుకొని పెడుతున్న మంట కూడా హాయిగా అనిపిస్తుంది అనుకి. మిగిలిన వస్త్రాలు కూడా నేలజారగా పాదం మీద ముద్దాడితే అను చురుగ్గా కాలు తీసుకుంటుంటే క్రిష్ గట్టిగా పట్టుకొని నీలో అణువణువు నాకు ఇష్టం అను, రెసిస్ట్ చెయ్యకు అని అంటూ తెల్లగా ముద్దుగా మెరుస్తున్న పాదాలని మెట్టలని చూసి చిరుముద్దు అద్ది పైకొస్తాడు. సిగ్గుతో రెప్పలు వాలిపోతూ ఉంటే అను అణువణువును ముద్దాడి ఆమెలో ఐక్యం అవ్వడానికి చివరి ఘట్టానికి చేరుకుంటే అంతవరకు ముద్దులతో తన చేతులతో చేసిన మాయకి పరవశించిన అను గతం కళ్ళ ముందు మెదిలి భయంగా క్రిష్ వైపు చూస్తుంది. క్రిష్ కూడా తనలోని బీస్ట్ని బయటికి రాకుండా ఆపడానికి తనని తాను చాలా వరకు కంట్రోల్ చేసుకుంటే నిన్ను అను భరించలేదని శాన్వి చెప్పిన మాటలు గుర్తొచ్చి టక్కున ఆమెపై నుండి లేస్తే అను క్రిష్ని వెళ్ళనివ్వకుండా చెయ్యి పట్టుకుని ఏమైంది అభి గారు అని అడుగుతుంది అను. నిన్ను హర్ట్ చేశాను, నాకు అది ఇష్టం లేదని క్రిష్ అంటే అప్పుడు పరిస్థితులు వేరు కదండి, మీరు ఆ రోజు బాగా డ్రింక్ చేసి ఉన్నారు, తాగకపోయినా తన నేచర్ అదే అని ఆమెకు ఎలా చెప్పాలో అర్థం కాక అను క్రిష్ వైపు చూస్తుంటే అను క్రిష్ని తనలోకి పొదుముకుండు, మీ నుండి ఒక్క క్షణం దూరం కూడా నేను భరించలేను అభి గారు అని అంటుంది. ఆమె మీద పూర్తిగా బరువుని వదిలేసి వంపులని సొంపులని ముద్దాడుతూ అతని మగసిరికి రుజువుగా ఆమె దేహం మీద పంటి గుర్తులు అద్ది అదర సంతకాలు చేస్తూ ఆమెని ఆక్రమించుకుంటాడు. అను దేహం క్రిష్ ఎంగిలి ముద్దులకి మెరుస్తూ ఉంటే మెల్లిగా ఆమెని సొంతం చేసుకోవడం మొదలు పెడతాడు. మొదట నొప్పిగా ఉన్న క్రిష్ తన కోసం జెంటిల్గా బిహేవ్ చేస్తూ ఉంటే గట్టిగా హత్తుకుంటుంది అతన్ని. పెదవుల్ని ఏకం చేసి ఆమెని పూర్తిగా తనలో కలిపేసుకుని అతను పూర్తిగా ఆమెలో కరిగిపోతాడు. గాలి కూడా దూరనంత గట్టిగా పెనవేసుకున్న ఇద్దరి నగ్నదేహాలు చెమటలతో నిండి ఉంటే క్రిష్ అనుని మీదకి తెచ్చుకుని బ్లాంకెట్ కప్పి thank you so much అని ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. కథ ఇంకా ఉంది. మొత్తానికి క్రిష్ అనుల మధ్య అపార్థాలన్నీ తొలగిపోయి ప్రేమగా ఇద్దరు ఒక్కటయ్యారు. మరి వీళ్ళిద్దరూ ఇలా సంతోషంలో మునిగి తేలుతుంటే అవతల పక్క రాక్షసులైన ఆ శాన్వి కర్ణలు వీళ్ళ జీవితంలోకి వచ్చి వీళ్ళని వేరు చేయటానికి పన్నాగాలు పన్నుతున్నారు. మరి క్రిష్ అనుల మధ్య వాళ్ళు ఎలాంటి అగాధాలను సృష్టించబోతున్నారు? మరి క్రిష్ అనులు ఎలా ఆ కర్ణ శాన్విల నుంచి తప్పించుకుంటారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.